సిస్టర్స్, నీత అంబానీ శారీస్ చాలా మంది రీస్టాక్ చేయించమని అడిగారు కదా, రీస్టాక్ అయితే చేసామండి. కానీ డిజైన్ చేంజ్ లో అనమాట. ఫస్ట్ శారీ ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో సెకండ్ ఉన్న డిజైన్ కూడా ఇంకా బ్యూటిఫుల్ గా ఉందండి. కాకపోతే ఫస్ట్ నేను ఆ డిజైన్ చూశాను కాబట్టి దాంట్లో శారీ తీసేసుకున్నాను. కానీ ఇప్పుడు మనం చూసే శారీ ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఈ శారీస్ కి మనకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు కూడా క్వాంటిటీ ఓన్లీ 45 శారీస్ అయితే తెప్పించాను. ఇంతకన్నా ఇప్పుడు ప్రజెంట్ అయితే రావు. మళ్ళీ కొంచెం మళ్ళీ రీస్టాక్ చేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 1 వీక్ 10 డేస్ అయితే పడుతుంది. స్క్రీన్ మీద 2 నెంబర్స్ ఇచ్చాం కదా, 2 నెంబర్స్కి మాత్రమే ఏదైనా ఒక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పంపిస్తారు మీకు, స్కానర్ త్రూ మాత్రమే పే చేయండి, ఓకేనా? డైరెక్ట్ నెంబర్ అంటే ఒక్క డిజిట్ తేడా వచ్చినా కానీ అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది ఆ శారీ, సారీ ఆ అమౌంట్. నేను శారీ తర్వాత నుంచి కూడా మీకు చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించినటువంటి ఫోటో కానీ దీనికి సంబంధించిన రీల్ కానీ మేము మా స్టేటస్లో 3 నెంబర్స్లో స్టేటస్లో పెడతాం. అంటే ఒక నెంబర్ వచ్చేసి మనం దేనికి ఇచ్చేసాం, ఇన్స్టాకి ఇచ్చేసాం.
ఇన్స్టా.
ఒక 2 నెంబర్స్ ఇక్కడ ఇచ్చాం. 3 నెంబర్స్లో కూడా స్టేటస్ అయితే పెడతాం కాబట్టి మీరు అక్కడ కూడా చూడొచ్చు. కాకపోతే స్టేటస్ చూసి తీసుకునే కన్నా, అంటే ఓన్లీ ఫోటో చూసి తీసుకునే కన్నా కూడా మీరు ఫుల్ వీడియోలో అన్ని డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి మీరు అక్కడ చూసి తీసుకుంటేనే మీకు అన్ని కూడా అర్థమవుతాయని నేను చెప్తున్నాను. తర్వాత వీడియో తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఒకసారి ఇప్పుడు కొత్త డిజైన్ వచ్చింది కదా, కొత్త డిజైన్లో ఒకసారి అయితే నేను కట్టుకున్నా. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుందా? కిందకి దింపు, నీతా అంబానీ అని ఉంటుంది. దీంట్లో మనకి 500 రూపీస్ 600 రూపీస్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయండి. ఇది మనకి పట్టు టైప్ ఆఫ్ క్లాత్ వస్తుంది అనమాట. చాలా షైనింగ్ కూడా ఉంటుంది. Silver base and gold base mix ఉంటుంది. దాంతో పాటు మనకి క్రీమ్ కూడా కొంచెం వీట్ కలర్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా లైట్ గా మిక్స్ అయినట్టుగా ఇచ్చారనమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. నాకు ఫస్ట్ సారీ చూడగానే 40 సారీస్ కోసం నేనేం బ్లౌజ్ కుట్టించుకునే అంత అవసరం లేదు, కానీ నాకు నచ్చి నేను తీసుకున్నాను అనమాట. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది ఆ సారీ అయితే మాత్రం. దానికి సంబంధించి ఫస్ట్ నేను బ్లౌజ్ చూపించిన తర్వాత ఇంకొక సారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ లో పెద్దగా ఏమీ తెలియటం లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను ఫస్ట్ డిజైన్ లో కుట్టించుకున్న బ్లౌజ్ కి దీనికి పెద్ద వేరియేషన్ లేదు. బోర్డర్స్ కూడా సేమ్ యాజ్ it is. నేను ఇలా డిజైన్ చేయించుకున్నా. ఇప్పుడు కూడా కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టి మీరు కింద వచ్చేసి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకే మేము సారీస్ పక్కన పెడుతున్నామండి. లాస్ట్ టైం కూడా అందరూ ఏం చేశారంటే మెన్షన్ చేయకుండా అవైలబుల్ ఉందా అంటే ఉంది అని చెప్పాము. చెప్పిన 2 అవర్స్ తర్వాత వాళ్ళు అమౌంట్ పే చేశారు. అప్పటికే ఒక్క చీర కూడా మనకి మిగలలేదు, మొత్తం సారీస్ అన్ని కూడా అయిపోయినాయి. ఆ తర్వాత కూడా మళ్ళీ షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఒక 5 సారీస్ ఉన్నాయి అన్నారు. సేమ్ డిజైన్ లో 5 సారీస్ తెప్పించాం. ఆ 5 సారీస్ కూడా మేము వేరే వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. కాబట్టి మీరు కంపల్సరీ ఉంటే పే చేస్తామని చెప్పండి. వాళ్ళు ఉంది పే చేయండి అని స్కానర్ పంపించిన తర్వాత మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, దాని కింద క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్ అండి. అలా కాకుండా మీరు అవైలబుల్ ఉందా అని అడిగిన తర్వాత వాళ్ళు ఉంది అని చెప్పి మీకు స్కానర్ పంపించిన తర్వాత ఒక అరగంట తర్వాత మీరు అమౌంట్ వేయాలన్నా కూడా ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకునేస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. వచ్చిన అమౌంట్స్ అన్ని మళ్ళీ మేము రిటర్న్ చేయాలి అంటే ఇంకొక 1-2 డేస్ అయితే ఈజీగా పట్టేస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఈ శారీస్. ఇదిగోండి, బేస్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్డ్ లాగా కనిపిస్తుంది, కానీ చాలా అంటే చాలా చూడండి ఇట్లా మూవ్ అవుతున్నప్పుడు మీకు ఆ షైనింగ్ ఇంకా బాగా కనిపిస్తూ ఉంది. ఓకే, క్రీపర్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ లాగా ఫుల్ ఎండింగ్ వరకు కూడా ఇచ్చేసారు. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది డిజైన్ లో వేరియేషన్ చూపించారు, కానీ కలర్ కాంబినేషన్ అంతా సేమే ఉంటుంది. మనకి పట్టు శారీస్ కి, కాస్ట్లీ పట్టు శారీస్ కి వచ్చినట్లుగా మనకి ఎడ్జ్ లో ఇట్లా ఇస్తే గనుక మనం ఈ దారాలు తీపించేసి మనం ఇక్కడ ఏదైనా డిజైన్ చేయించుకుంటాం కదా, ముడి వేయించుకుంటారు చాలా మంది, అలా కూడా చేసుకునేలాగా ఇచ్చారనమాట. చాలా క్లాసీగా ఉంటుందండి. ఎంత పెద్ద ఫంక్షన్ కి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసే ఫంక్షన్ కైనా కానీ మనం ఈ 1350 రూపీస్లో శారీ కట్టుకున్న ఎంత గ్రాండ్గా ఉంటుందో ఒక్కసారి మీరు నేను పెడతాను కదా ఫోటో, దాంట్లో చూసి మీరు మీకు చూస్తే అర్థమవుతుంది. చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. నేను ఇంకా నార్మల్గా రెడీ అయ్యాను, ఇంకొంచెం వడ్డాణం పెట్టుకుని అవన్నీ పెట్టుకుని కనుక రెడీ అయితే ఇంకా అసలు మిమ్మల్ని ఇది 1350 శారీ అని ఎవడు కూడా కనిపెట్టడు, అంత బాగుంటుంది. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. క్వాంటిటీ అయితే ఎక్కువ లేదు అండి, 45 శారీస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నాను, దీంట్లో 600-700 రూపీస్ రేంజ్ నుంచి కూడా వచ్చాయి. నీత అంబానీ శారీస్ అనే డిజైనర్ శారీస్ అనే పెడుతున్నారు. మీరు క్వాలిటీ ఎక్కడ బాగుంది మీరు ఆల్రెడీ తీసుకుంటారు కదా, ఎక్కడ ఒక చోట బాగుంది అంటే అక్కడే మూవ్ ఆన్ అయిపోండి, ఎందుకంటే దీంట్లో చాలా వేరియేషన్స్ వచ్చాయన్నమాట. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా పరంగా నేను డైరెక్ట్ చూస్తున్నాను కదా, ఇది ఈజీగా మనం 2000 రూపీస్ అయితే అమ్మొచ్చు, 1999 అని చెప్పి పెట్టి అమ్మొచ్చు. కానీ నాకు మీకు తెలుసు కదా మార్జిన్ నేను అంత వేసుకోను కాబట్టి నా రెగ్యులర్ మార్జిన్ ఏదైతే ఉందో అదే వేసుకుని నేను చెప్తున్నాను. లేకపోతే ఇది మనం 1999 పెట్టేసి సేల్ చేసేసుకోవచ్చు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. పార్సిల్ ఓపెన్ చేసే వీడియో తీయడం మర్చిపోవద్దు. అలాగే పోస్టల్ అయితే పోస్టల్ కానీ డిటిడిసి కానీ మనకి సర్వీస్ ఉందండి. డిటిడిసి అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు. పోస్టల్ వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి. లేకపోతే మేము డిటిడిసి స్టిక్కర్ వేసి పంపించేసామనుకో, అక్కడికి వెళ్ళి హబ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత అది మనకి రిటర్న్ వస్తుంది. ఈలోపు టైం వేస్ట్. ఎట్లయినా పోస్టల్కి మీకు మినిమం 10 డేస్ అని చెప్తున్నాం కదా, మళ్ళీ తర్వాత ఇంకొక 10 డేస్ మొత్తం ఓవరాల్గా సండేస్ అన్ని కలుపుకుని 15 రోజులకి చేరుతుంది. అలా కాకుండా మీరు ఫస్ట్లోనే చెప్పేశారనుకో మాకు పోస్టల్ పంపించండి అని, విత్ ఇన్ 1 వీక్లో చేరిపోతుంది. కానీ మేము పెట్టే టైం వచ్చేసరికి 10 డేస్ పెడుతున్నాం. ప్యాక్ చేయడానికి మాత్రం మాకు మినిమం 2 డేస్ పడుతుంది. మీరు ఇవాళ ఆర్డర్ చేసుకుంటే మేము రేపు ఈవినింగ్ వరకు బ్యాక్ ఫొటోస్ పెట్టగలం, కానీ ఈ రోజు ఈ రోజు ఇవ్వడానికి అవ్వట్లేదు. వీలైనంత వరకు ఇప్పుడు ఒక 20 మెంబర్స్ అయిపోయినాయి అనుకోండి, ఇవాళ గంట తర్వాత కూడా మేము స్నాప్, వాళ్ళు తీస్తూనే ఉంటారు కదా అడ్రస్లు, ఒక గంట తర్వాత కూడా మేము స్నాప్ పెట్టేస్తూ ఉంటాము. అలాగే నెక్స్ట్ మళ్ళీ తీసినవి మళ్ళీ పెడుతూ ఉంటాం. అలా రేపు ఈవినింగ్ వరకు అయితే అందరికీ క్లియర్ చేయగలుగుతాం ఇవాళ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. Okay, love you all, thank you. మీకు నుంచి చూపిస్తానని చెప్పాను కదా, మర్చిపోయాను. మొత్తం అంతా చెప్పుకుని ఎండ్ కూడా చేసేసాను. ఇప్పుడు ఒకసారి చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా soft material and silky type of falling fabric ఉంటుందండి. ఇది బుట్టలాగా నుంచునేదైతే కాదు. ఇందాక కూర్చున్నప్పుడు మీకు స్టాక్ ఎంత ఉందో మరి తెలిసిందో లేదో నాకు తెలియదు. ఇదిగోండి ఇలా, అంటే సర్దే అంత టైం కూడా మాకు లేదు. జస్ట్ కవర్స్ పీకడం ఇక్కడ పెట్టేయడం, కవర్స్ పీకడం ఇలా పెట్టేయడం, నీట్గా కూడా మేము సర్దుకునేంత టైం లేదు, ఎందుకంటే ఇంకా మేము చాలా వీడియోస్ చేయాల్సింది ఉంది కాబట్టి. Okay, love you all, thank you. ఇప్పుడు చెప్తున్నా ఫైనల్ ఇది.